రానున్న ఎన్నికల్లో బ్రాహ్మణులకు టికెట్ కేటాయింపులో tdp మొండి చేయి చూపగా వైఎస్ఆర్ అభ్యర్థిగా kona raghupathi bapatla నుండి మూడవసారి పోటీ చేస్తున్నారు. 2014, 2019 ఎన్నికల్లో bapatla నుండి విజయకేతనం ఎగురవేశారు రఘుపతి. మరి హ్యాట్రిక్ విజయం సాధిస్తారో లేదో వేచి చూడాల్సిందే. ఇక janasena నుండి నెల్లిమర్ర janasena అభ్యర్థిగా బ్రాహ్మణైన లోకం మాధవికి పవన్ కళ్యాణ్ బీఫామ్ అందజేశారు. కూటమి అభ్యర్థిగా తొలిసారి ఆమె తన అదృష్టాన్ని పరిశీలించుకోనున్నారు.
ఒక భరోసా కల్పిస్తూ చేయి పట్టుకుని నడిపించిన విధానం, రైతు విత్తనం విత్తిన దగ్గర నుంచి, నారు నాటిన దగ్గర నుంచి అమ్ముకునేదాకా ఆ రైతు వెంట నిత్యం ఉంటూ మార్కెట్ ఇంటర్వెన్షన్స్ సకాలంలో చేస్తూ ధర స్థిరీకరణ కోసం ఏదైతే 3,000 కోట్ల రూపాయలు మనం ఏర్పాటు చేసుకున్నామో దాన్ని ఎఫెక్టివ్.